హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నేనైతే నిన్నటి వ్లాగ్ అయితే శ్రీరామనవమి అండ్ కోటికి వెళ్ళింది, ట్యాంక్ బండ్ కూడా వెళ్ళాము. ఇవన్నీ వ్లాగ్ అయితే పెట్టాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి నేనైతే కోటికి కోటిలో నేనేం తీసుకున్నాను అనేది ఈ వీడియోలో మొత్తం చూపిస్తున్నాను. అండ్ ట్రెండింగ్గా ఉన్న టాప్స్ కూడా తీసుకున్నాను, అవి కూడా చూపిస్తాను. అండ్ ఈ వీడియోని అయితే ప్లీజ్ చివరి వరకు చూసేసి మీ ఒపీనియన్ అయితే కామెంట్ చేయండి, ఏ డ్రెస్ బాగుంది ఏంటి అనేది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
అన్ని సామాన్లు అయితే తీసుకొని పెట్టుకున్నా. ఇప్పుడైతే చూపిస్తాను నేను ఏమేమి ఏ షాప్కి వెళ్ళాను అనేది చూపించాను లైట్గా, కానీ ఏం పర్టికులర్గా తీసుకున్నాను అనేది చూపించలేదు ఈ వీడియోలో అయితే. ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. నేను మెయిన్గా వెళ్ళడా వెళ్ళింది దేనికంటే చున్నీస్ అండ్ లెగ్గిన్స్ కోసం. లెగ్గిన్స్ బయట తీసుకోవాలంటే త్రీ హండ్రెడ్ అలా ఉన్నాయి కదా. నాకు మళ్ళీ డిమార్ట్లో తీసుకున్న లెగ్గిన్స్ అంతగా మంచిగా అనిపించవు, ఏదో పట్టేసినట్టుగా ఉంటాయి. నేను ఎక్కువ జిఎం లెగ్గిన్స్ అని ఉంటాయి, అవే వాడతాను. ఫస్ట్ నేను తీసుకున్నదైతే చున్నీస్. ఈ డ్రెస్ మీద కూడా చున్నీ తీసుకోవాలి అనుకున్నాను. ఈ డ్రెస్ మీదకి చున్నీ అయితే తీసుకున్నా, అందుకే ఈ డ్రెస్ వేసుకొని వెళ్ళాను. దీని మీకు మ్యాచింగ్ లేకున్నా కూడా వేసుకొని వెళ్ళి చున్నీ అండ్ లెగ్గిన్ కూడా తెచ్చాను, చూపిస్తా. ఇది వచ్చేసి నాకు హండ్రెడ్ రూపీస్ పడింది ఈచ్ వన్. ఈ చున్నీ అయితే ఇలా ట్యాసిల్స్ వచ్చినవి ఉంటే హండ్రెడ్ రూపీస్ అంట. అండ్ ఇంకో డ్రెస్ పైకి చున్నీ కూడా తీసుకెళ్దామనేసి తీసుకున్నా. ఆ డ్రెస్ కూడా తీసుకొని వెళ్ళా. ఇది దీనిపైకి అయితే ఈ చున్నీ తీసుకున్నా. దీనిపైన వచ్చిన చున్నీ చాలా తొందరగా షేడ్ అయిపోయింది, అందుకని అప్పటి నుంచి ఈ డ్రెస్ అయితే వేయట్లేదు. ఓన్లీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రమే వేస్తున్నా. అంటే వచ్చేసి నాకైతే ఫిఫ్టీ రూపీస్ పడింది ఈ చున్నీ. ఈ ఈ చున్నీ ఈ చున్నీ వన్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చాయి నాకైతే. చాలా బార్గెన్ చేశాను నేను. నా పీజీ టైంలో హన్మకొండలో ఉన్నప్పుడు ఈ చున్నీ సెవెంటీ రూపీస్కి వచ్చేది, బట్ ఇప్పుడైతే ఇవ్వట్లేదు, హండ్రెడ్ అంటున్నాడు కోటిలోనే. ఇంకా చాలాసేపు అడిగాను కానీ ఇంకా ఇవ్వను అన్నాడు అనేసి తీసుకొచ్చుకున్నా. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి దీన్ని మీరు ఏమంటారు? మేమైతే పొక్కల గిన్నె అంటాము, అదే రంధ్రాల గిన్నె అంటాము, పొక్కల గరిటె, పొక్కల గిన్నె అనేసి అంటాము. ఇది వచ్చేసి తీసుకున్నాను. మనం అదే బిర్యానీ చేస్తాం కదా, బిర్యానీ చేసినప్పుడు మనం రైస్ డైరెక్ట్గా అందులోనే ఉంచేసి చేస్తే తొందరగా కుక్ అయిపోతుంది, జస్ట్ ఆవిరిగా కుక్ అయిపోతుంది కదా. అదే దీంట్లో తీసుకొని వేసుకున్నాం అనుకో ఈజీగా ఉంటుంది మనకు అనేసి ఇది తీసుకున్నా. ప్లస్ ఇంకో రీజన్ ఏంటంటే దీంట్లో కూరగాయలు ఈజీగా కడుక్కోవచ్చు కదా అన్నట్టుగా. మళ్ళీ ఇంకొక రీజన్ ఏంటంటే మనం సింక్లో ఏది వేసినా డైరెక్ట్గా వేసేస్తాం, అవన్నీ దాంట్లోనే వేస్తాడు. ఆయన కోసం మెయిన్గా ఈ ఐటమ్ అయితే తీసుకున్నాను. ఇది నైంటీ నైన్ రూపీస్ స్టోర్లో తీసుకున్నా. ఫస్ట్ ఇదే స్టోర్కి వెళ్ళాము కోటికి వెళ్ళగానే. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది వచ్చి ఇది హండ్రెడ్ రూపీస్, నైంటీ నైన్ కాదు హండ్రెడ్ తీసుకున్నాడు. అండ్ ఈ నైంటీ నైన్ స్టోర్లోనే షటిల్స్ కూడా తీసుకున్నాము, టూ షటిల్స్ మీకు అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఆల్రెడీ ఆడారు వీళ్ళు. టూ షటిల్స్ అయితే తీసుకున్నాము, అది కూడా నైంటీ నైన్. అండ్ నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా చెప్పలు తీసుకోవాలి నాకు అనేసి, ఫైనల్గా నాకైతే ఒక షాప్లో బాగా అనిపించాయి చెప్పులు, తీసుకున్నాను. ఆ చెప్పులు వచ్చేసి ఇవి. మరి తక్కువ పడ్డాయో ఎక్కువ పడ్డాయో నాకైతే తెలీదు, అంటే ఇక్కడితో కంపేర్ చేస్తే తక్కువనే పడ్డాయి. ఇవి వచ్చేసి ఇవి. మళ్ళీ ఇంకొకటి మెయిన్ ఏంటంటే నాకైతే అసలు చెప్పుల నాకు నచ్చిన చెప్పుల్లో సైజ్ దొరకదు, బట్ అక్కడ ఇది ఒకటి దొరికింది. నేను అడిగింది ఇక్కడ క్రీము, ఇదేమో కొంచెం ఇది వేరే క్రీము, ఇదే వేరే, అవి లేవు నీ సైజు అంటే ఇవి తీసుకున్నా. వీటికి ఎంత అయి ఉంటుంది మీరైతే కామెంట్ చేయండి, గెస్ చేయండి. ఈ వీటికి మాత్రం నేను ఇప్పుడు ప్రైస్ చెప్పట్లేదు, వీటికి ఏమైందో ఎంత అయి ఉంటుందో మీరే గెస్ చేయాలి. దీనికి ఒక్కదానికి నేనైతే చెప్పట్లేదు. అండ్ ఇంకొకటి చాలా ఐటమ్స్ తీసుకున్నా. మా హస్బెండ్ ఎప్పుడు వెళ్ళినా నువ్వు కోటికి వెళ్ళేది చూ కొనడానికి అనేసి అడుగుతూ ఉంటాడు. జస్ట్ అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను, ఓన్లీ టిక్లీ ప్యాకెట్స్ లెగ్గిన్స్ కోసమే వెళ్తూ ఉంటాను. బట్ ఈసారి మాత్రం తీసుకున్నా. హస్ మా హస్బెండ్ అడిగాను లాస్ట్కి, సాటిస్ఫైడ్ నువ్వు అను అనేసి నవ్వుతూ ఉన్నాడు. అయితే ఈసారి ఫుల్గా డ్రెస్సెస్ అయితే తీసుకో, అన్ని డ్రెస్సులు ఖరాబ్ అయ్యాయి కదా అనేసి అన్నాడు. అంటే డైలీ స్కూల్కి వెళ్ళి రావడం, అన్నీ వాషింగ్ మిషన్లో వేస్తే అన్నీ ముడతలు వచ్చేసి అన్ అంతా ఖరాబ్ అయినట్టుగా అంతా బాగాలేవు అసలు. అందుకే నేను సరే డ్రెస్సెస్ తీసుకుందామని ఫిక్స్ అయ్యి వెళ్ళాను. కానీ త్రీ పీసెస్ సెట్స్ మనకు నచ్చినవి థౌజండ్ థౌజండ్ ఎక్స్ట్రానే ఉన్నాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్. నేను ఒకటి అడిగిన డ్రెస్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నాడు. చక్కగా వచ్చేసాను నేను. మా హస్బెండ్ కూడా చెప్పా థౌజండ్ రూపీస్లో అయితేనే బాగుంటుంది అనేసి. ఎందుకు వచ్చినా సడన్గా మా హస్బెండ్ అయితే వచ్చాడు, వీడియో అయితే ఆపేసాను. ఇంతసేపు లౌడ్గా వచ్చింది వాయిస్, కానీ ఇప్పుడు లౌడ్గా రాదు, ఎందుకంటే ఇంట్లో ఉన్నాడు కాబట్టి. ఇంక ఇవైతే చూపిస్తాను ఇప్పుడు. బాగున్నాయి. ఆ షాప్కి ఆ షాప్లో వెళ్ళినప్పుడు నేను వీడియో కూడా తీశాను, బాగున్నాయా లేదా డ్రెస్సెస్, అండ్ నాకు ఏ డ్రెస్ బాగా నచ్చింది బాగుంది అనేది నాకైతే చెప్పండి. అండ్ నేనేం డ్రెస్ తీసుకున్నాను అనేది ఇప్పుడు చూపిస్తా. ఇవి వచ్చేసి లెగ్గిన్స్. అండ్ నేను నేను ఇప్పుడు ఎక్కువగా ఏ వెళ్ళినప్పుడు వేసుకునే డ్రెస్సెస్ ఉన్నాయి కదా, ఆల్మోస్ట్ ఒక ఫోర్ డ్రెస్సెస్ వైట్ లెగ్గిన్స్వే ఉన్నాయి. అండ్ నాకు నేను ఒక four year three years back four years back వెళ్ళినప్పుడు ఒక పటియాల పాయింట్ అయితే తీసుకున్నాను. అప్పుడు ఆరెంజ్, నేను అప్పుడే వచ్చాము మేము హైదరాబాద్కి, అప్పుడు తీసుకున్న ఆ ఆ పటియాల పాయింట్ నాకు ఈ ఇయర్ యూజ్ అయింది. మా వాడికి ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యాక యూజ్ అయింది. వాడు కడుపులో ఉన్నప్పుడు తీసుకున్నాను నేను, అది ఇప్పుడు యూజ్ అయింది. అండ్ నేను మళ్ళీ వెళ్ళి సికింద్రాబాద్ మార్కెట్ అయితే ఉంటుంది కదా, అక్కడ కూడా అడిగాను, బట్ సిక్స్ హండ్రెడ్ చెప్పాడు దానికైతే, అందుకే తీసుకోకుండా వచ్చేసాను నేను. ఇంక ఇప్పుడైతే అది కూడా తీసుకున్నాను, పటియాల పాయింట్ కూడా ఇప్పుడు చూపిస్తాను.
అండ్ ఒక నైటీ కూడా తీసుకున్నా. ఇది నైటీ అయితే త్రీ ఫిఫ్టీ చెప్పాడు, త్రీ హండ్రెడ్కి అడిగా, టూ ఫిఫ్టీకి అడిగాం కానీ టూ ఫిఫ్టీకి ఇవ్వలేదు. టూ ఫిఫ్టీకి వేరే చూపించాడు, అవి మాకు నచ్చలేదు. అందుకని ఇది ఇంకా త్రీ హండ్రెడ్ అయితే త్రీ హండ్రెడ్ అయింది అనేసి తీసుకున్నాను. మధ్యలో ఇలా జిప్పు కూడా వచ్చింది దీనికి. క్వాలిటీ అయితే ఓకే బాగుంది, అందుకే త్రీ హండ్రెడ్ అయినా పెట్టి తీసుకున్నాను. వర్త్ it అనిపించింది త్రీ త్రీ హండ్రెడ్. టూ ఎయిటీకి అలా మా హస్బెండ్ చాలాసేపు అడిగాడు కానీ వాడు ఇవ్వలేదు, ఇవ్వను ఇవ్వను అనేసి అన్నాడు. ఉండేది ఈ ఇయరే చినిగిపోయింది అనేసి మళ్ళీ తీసుకున్నా. Red colour legging and ash only ప ఎస్పెషల్గా ఈ డ్రెస్ కోసం అనే తీసుకున్నాను. అండ్ త్రీ పీసెస్ తెచ్చి కూడా కొందాము అనేసి అనుకుంటున్నా. ఆన్లైన్లో చూస్తూ ఉంటే అవి ఆన్లైన్ ఇవి ఫేకా రియల్ అనేది మనకు తెలియదు కదా, అందుకే ఆన్లైన్లో ఆర్డర్ అయితే పెట్టట్లేదు. అంటే మీషోలో ఆర్డర్ పెడతాను కానీ క్యాష్ ఆన్ డెలివరీ ఉన్నాయి ఆర్డర్ పెడతాను. క్యాష్ ఆన్ డెలివరీ లేని మనం ఆర్డర్ పెట్టాలంటే నాకు కొంచెం భయం, అందుకే నేను అవి ఏం పెట్టలేదు, ఎప్పుడు పెట్టను కూడా. అండ్ ఇది వచ్చేసి పటియాలా పాయింట్. ఈ ఒక్క లెగ్గిన్ వచ్చేసి నాకైతే వన్ ఎయిటీ రూపీస్ పడింది. ఒక్కదానికి వన్ ఎయిటీ, దీనికి one eighty rupees. One fifty rupees ఉండేది జిఎం లెగ్గిన్స్ అయితే. ఇప్పుడైతే కాస్ట్ పెరిగింది, ఒక థర్టీ రూపీస్ పెరిగాయి అంటున్నారు. కొంచెం కాటన్ టైప్లో ఉంటుంది జిఎం లెగ్గిన్, అందుకే నేను ఎక్కువ జిఎం లెగ్గిన్సే యూజ్ చేస్తూ ఉంటాను. మళ్ళీ వెళ్ళినప్పుడు అయితే పటియాలా పాయింట్, పటియాలా పాయింట్లే ఒక బ్లాక్ లెగ్గిన్ కూడా, బ్లాక్ సారీ బ్లాక్ పటియాలా కూడా తీసుకుందాం అనుకుంటున్నా. ఆల్రెడీ నాకు బ్లాక్ పటియాలా ఉంది, ఇప్పుడు వేసుకుంది అదే నేను. నాకు పటియాలా పైన ఇలా పేరప్ చేయడం చాలా ఇష్టం. అడిగాను, కాకపోతే వేరే స్టోర్లో ఉంది, అది మీరు కన్ఫామ్గా తీసుకుంటా అంటేనే నేను తీసుకొస్తా అనేసి అన్నాడు వాడు. ఏ పర్లేదులే, ఇప్పటికి కూడా మన మాకు కూడా లేట్ అయిపోయింది చాలా అని వచ్చేసాము. ఇలా ఉంది పటియాలా పాయింట్ అయితే. గేరా అయితే బాగానే వచ్చింది, స్టిచ్చింగ్ కూడా బాగుంది. కాకపోతే డబుల్ కుట్టు అయితే ఒక్కసారి వేయాలి, ఏదో లైట్గా వేసాడు అంతే. అలా నాకు మిషన్ కూడా ఇంట్లోనే ఉంది కాబట్టి నేను వేసుకుంటా అనేసి తెచ్చుకున్నా. అప్పుడు కూడా డబుల్ కుట్టు నేనే వేసుకున్నాను. పాయింట్ అయితే బాగుంది నిజంగా, ప్యూర్ కాటన్. టూ ఫిఫ్టీ అంటే ఇప్పుడు క్లాత్కి హండ్రెడ్ వేసినా కుట్టడానికి ఇప్పుడు వన్ హండ్రెడ్, అది విలేజ్లో అయితే వన్ హండ్రెడ్ తీసుకుంటున్నారు, ఇక్కడైతే తీసుకో ఇక్కడైతే ఎక్కువనే తీసుకుంటారు కదా. అండ్ నీట్గా ఉంది పటియాలా పాయింట్ కూడా. ఇంత నీట్గా స్టిచ్ చేసే వాళ్ళు అయితే మనకి ఎవ్వరు లేరు. అందుకే ఈ పటియాలా పాయింట్ కూడా టూ ఫిఫ్టీలో తీసేసుకున్నాను. ఇదే పాయింట్ సేమ్ జనరల్ బజార్లో, సికింద్రాబాద్ పక్కన జనరల్ బజార్ ఉంటుంది కదా, సిక్స్ హండ్రెడ్ చెప్పాడు నాకు. సిక్స్ హండ్రెడ్ నేను అంతలా అడిగానని సిక్స్ హండ్రెడ్ చెప్పాడు. నేను వద్దనేసి చక్కగా వచ్చేసాను.
అండ్ ఇప్పుడైతే ఇంకొక డ్రెస్ తీసుకున్నాను. ఈ షాపింగ్కి వెళ్ళి వెళ్ళాను కదా, మీరు ఏ డ్రెస్ తీసుకున్నాను అని ఎక్స్పెక్ట్ చేశారు అనేది కామెంట్ చేయండి. మీరైతే ఎక్స్పెక్ట్ చేసే ఉంటారు అనేసి నేను అనుకుంటున్నా. కాకపోతే ఎక్స్పెక్ట్ చేసిన డ్రెస్ అయితే నేను తీసుకోలేదు. నేనైతే ఇది త్రీ పీసెస్ కుర్తా కుర్తా సెట్ లాగా, ఇది కూడా పటియాలా పాయింటే. నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను ఇవి. ఆ డ్రెస్ తీసుకుందాం అనేసి అనుకున్నాను, కానీ నాకు డైలీ వేర్కి అయితే ఇది అది యూజ్ కాదు. డైలీ ఎటైనా ట్రిప్స్కి ట్రిప్స్కి అయినా ఎటైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే యూజ్ అవుతుంది కదా అనేసి, మనం అంతగా ట్రిప్పులు వేసే టైప్ అయితే కాదు కదా అనేసి అదైతే తీసుకోలేదు. మా హస్బెండ్ వద్దులే వద్దు బాగాలేదు అనేసి అన్నాడు. బాగుందా బాగాలేదా మీరైతే చెప్పండి. నాకైతే బాగానే అనిపించింది. కాకపోతే ఆయన అంతలా నాకు కూడా అనిపించింది డైలీ వేరే యూజ్ అవుతుంది కదా మనకు కూడా అనేసి డైలీ వేర్ అయితే ఇలా తీసుకున్నా. ప్యూర్ కాటన్ ఇది కూడా. ఎక్స్చేంజ్ కూడా ఇచ్చా, ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉందంట, ఒక ఫైవ్ డేస్ త్రీ డేస్ ఉందంట. నేను ఏ సైజ్ తీసుకున్నానో కూడా చూడలేదు, అది మన బద్ధకం. ఎల్లు తీసుకున్నా, ఇలా వచ్చింది. షార్ట్గా ఉంటే కుర్తా షార్ట్గా ఉంటే పలాజో పాయింట్లు బాగా సెట్ అవుతాయి. నేను నా డిగ్రీ టైంలో అలా బాగా యూజ్ చేసేదాన్ని, అందుకే ఇప్పుడు కూడా అదే తీసుకున్నా. పాయింట్ కూడా బాగుంది, బాగా గేర గేర్ కూడా బాగానే వచ్చింది. నాకైతే పాయింట్ నచ్చింది బాగా, పాయింట్ నచ్చి ఇది తీసుకోవాల్సి వచ్చింది. టాప్ అంతగా నచ్చలేదు కానీ కానీ దీంట్లోనైతే బాగానే అనిపిస్తుంది నాకైతే. వేసుకున్నప్పుడు మళ్ళీ అయితే వీడియో పెడతాను కదా. ఇదే దీనికైతే కాస్ట్ ఎక్కువ పడింది అనిపించింది, కానీ ఇప్పుడు ఏ క్లాత్ తీసుకొని కుట్టించినా త్రీ ఫిఫ్టీ తీసుకుంటున్నారు. మాకు విలేజ్లోనే త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ తీసుకుంటున్నారు. దీనికి క్లాత్కు ఈజీగా ఒక త్రీ హండ్రెడ్ అని అవ్వదా. ఇది వచ్చేసి నాకు సిక్స్ ఫిఫ్టీ పడింది. అలా క్యాలిక్యులేట్ చేసి తీసుకున్నా. ఇది ఫైనల్గా నా షాపింగ్ అయితే. ఎంత అయింది బిల్లు అనేది నేను కూడా ఇంకా లెక్క వేయలేదు, లెక్కేసినాక నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. ఇది మన వీడియో అయితే మీకు నచ్చిందా లేదా అండ్ నాకు ఆ బటర్ఫ్లై డ్రెస్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. వెళ్తే మళ్ళీ వెళ్ళి బటర్ఫ్లై డ్రెస్ అయితే కొనుక్కుంటాను. చిన్నగా మేము కూడా సమ్మర్లో యూజ్ అవుతుంది కదా అనేసి తీసుకుందాం అనేసి అనుకుంటున్నా. అండ్ ఆ పటియాల బటర్ఫ్లై డ్రెస్ ఎంత అంటే సిక్స్ ఫిఫ్టీలో ఉంది, సెవెన్ హండ్రెడ్లో ఉంది, ఫైవ్ హండ్రెడ్లో కూడా ఉంది. కానీ నాకు నచ్చింది మాత్రం నేను మీకు చూపించి ఇలా చూపించాను కదా వీడియోలో. అండ్ పిక్ పక్కనైతే పిక్ యాడ్ చేస్తాను. అది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఉంది. అండ్ కలర్ చేంజెస్ ఉన్నది, కలర్ చేంజెస్ కావాలి అనుకుంటే అది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఉంది. సెవెన్ హండ్రెడ్ది క్లాత్ బాగుంది, అదే తీసుకుందాం అనుకున్నా కానీ ఇంకా మా హస్బెండ్ వద్దన్నాడు అనేసి, అండ్ నేను కూడా బాగా ఆలోచించి డైలీ వేర్కే కదా మనకు కావాల్సింది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ స్కూల్కి కూడా కావాలి కదా అనేసి ఆలోచించుకొని ఇలా ఈసారి అయితే ట్రై చేశాను. ఇది నా ఈసారి షాపింగ్ అయితే. ఇన్ని ఐటమ్స్ కొనుక్కొని వచ్చాను ఈసారి నేను ఫస్ట్ టైం. ఇంతలా షాపింగ్ అయితే ఎప్పుడు చేయలేదు నేను కోటిలో. ఈ షాపింగ్ మాల్లో చేశాను. షాపింగ్ మాల్లో చేసినవి కూడా నాకు ఎందుకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించదు. ఒక దగ్గరికి వెళ్ళి తీసుకుంటాం కదా, ఇక్కడైతే బోలెడన్ని షాపులు తిరిగి తెస్తాం కాబట్టి నాకు బాగా అనిపించింది ఈసారి షాపింగ్ అయితే. అంతే, ఈ వీడియో అయితే నచ్చిందా లేదా కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ నచ్చితే మాత్రం వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అండ్ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. బాయ్.